సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రాయలసీమలో రాజకీయం రంజుగా మారుతోంది. ఎన్నికల తేదీ దగ్గరకొస్తున్న కొద్దీ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పాలిటిక్స్ హీట్ పెంచుతున్నాయని చెప్పుకోవచ్చు. టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ వైసీపీతో ఢీ అంటే ఢీ అంటున్నారు. తాజాగా సాక్షి పేపర్లో ఆమెపై అవినీతి ఆరోపణలపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు అఖిలప్రియ.
మీరేదన్నా వాస్తవాలు రాయాలనుకుంటే, చెప్పాలనుకుంటే పేర్లతో సహా రాసే దమ్ముంటే మీరు రాయండి. ఈరోజు అది ఎవరిని ఉద్దేశించి రాశారనేది ప్రజలందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, కానీ చాలా మందికి అర్థమై ఉంటుంది. మరి నేను చెప్పేదంతా ఒకటే, మీరు రాసిన రాతలలో ఒక్కటంటే ఒక్కటి నిజమని నువ్వు నిరూపిస్తే నేను రాజకీయాలు మానుకుంటా. దీంట్లో రాసిన ఆర్టికల్లో సాక్షి పేపర్లో వచ్చిన దాంట్లో ఒక్కటంటే ఒక్కటి వాస్తవాన్ని నువ్వు నిరూపిస్తే నేను రాజకీయాలు మానుకుంటా.
నీరు చెట్టు కింద పనులు చేయకుండానే బిల్లులు డ్రా చేశారని సాక్షిలో వచ్చిన కథనాలను 3 రోజుల్లో ఆధారాలతో నిరూపించాలి, లేకపోతే సాక్షి పేపర్ యాజమాన్యం బహిరంగంగా క్షమాపణ చెప్పడానికి సిద్ధమా అంటూ డిమాండ్ చేశారు. ఆధారాలతో నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఆమె సవాల్ విసిరారు. 130 కోట్లు స్కామ్ జరిగిందని రాశారు. మరి ఈ 5 సంవత్సరాలు అధికారంలో ఉండి అధికార పార్టీ ఎమ్మెల్యే ఎందుకు నిరూపించలేకపోయారని ఆమె ప్రశ్నించారు.
నేను సాక్షి పేపర్కి సవాల్ వదులుతున్నా. మీరు మూడే మూడు రోజుల్లో నేను అవినీతి చేశాను నిరూపించకపోతే మీరు క్షమాపణ చెప్పగలుగుతారా? ప్రజల ముందుకు వచ్చి అవును ఈ ఆర్టికల్ మేము రాసింది తప్పు, క్షమాపణ కోరుతున్నామని మీరు చెప్పగలుగుతారా అని చెప్పి కూడా సాక్షి పేపర్కి ఈరోజు మేము సవాల్ వదులుతున్నాం. 3 రోజుల్లో నిరూపిస్తే మాత్రము నేను ఎన్నికల నుంచి కూడా తప్పుకుంటా. నిరూపించలేకపోతే బహిరంగ అందరి ముందర వచ్చి మీకు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
గంగుల కుటుంబంపై ఉన్న కేసుల గురించి ఎందుకు పేపర్లో రావడం లేదని నిలదీశారు. సొంత చెల్లిని తల్లిని బయటకు గెంటేశారని విమర్శించారు. గతంలో వైఎస్ విజయమ్మ జగన్మోహన్ రెడ్డి గారి తరపున ప్రచారం చేశారు. మరి ఈసారి ప్రచారానికి రాకుండా విదేశాల్లో ఎందుకున్నారో సాక్షి పేపర్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు అఖిలప్రియ.
మీకు అర్హత కూడా లేదు కుటుంబ సభ్యుల గురించి మాట్లాడినాను. మాకన్నా దాయాదులు పోరుంది. మీ సాక్షి పేపర్లో సొంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లెల్ని బయటికి గెంటేస్తే ఈరోజు వాళ్ళు ప్రచారంకి కాదు కదా, దేశంలోనే లేకుండా వాళ్ళ అమ్మ ఎక్కడో వేరే చోట కూర్చుంది విజయమ్మ గారు. గతంలో విజయమ్మ గారు మరి సాక్షి పేపర్ ఈరోజు చెప్పాలా, గతంలో విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి కోసము ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మగారు ఈసారి ఎందుకు ప్రచారంకి రాలేదు? జగన్మోహన్ రెడ్డిని రాయి తీసుకొని కొట్టినా కూడా ఎందుకు విదేశాల నుంచి విజయమ్మ గారు వచ్చి ప్రచారం చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారి కోసమని సాక్షి పేపర్ నాకు సమాధానం చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.